హాయ్ అండి, మీ Jaini Santoshi collection. ఈరోజు ఇది థర్డ్ వీడియో అండి. మన డ్రెస్సెస్ అయితే మంచిగా అయితే సేల్ అయిపోతున్నాయి. కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారు, పట్టుకెళ్ళిపోతూనే ఉన్నారు. చాలా వరకు సేల్ అయిపోయాయి. ఇంకా మేము తీయని కూడా వెళ్ళిపోతున్నాయి. ఏవో కొన్ని తీసేస్తున్నాము, మళ్ళీ టైం ఉంది కదా అనేసి. ఇది థర్డ్ వీడియో. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు, ఫుల్ కలర్ఫుల్గా ఉందండి. చూడండి, అంబ్రిల్లా డబల్ ఎక్స్ఎల్ సైజు. యాక్చువల్గా ఇది అమ్మింది మనం సిక్స్ చేంజ్ సిక్స్ చేంజ్ అమ్మాము. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఎంత గేరా ఉంది చూడండి, ఈ నుంచి ఆడికి రెండు చైర్స్ మందం ఉంది గేరా. పైన కూడా మంచి డిజైన్ అయితే వచ్చేసింది. డబల్ ఎక్స్ఎల్ సైజు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. Three ninety nine rupees, please miss అవ్వకండి. ఎక్సెల్ వాళ్ళు కూడా వస్తుంది, వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పటి వరకు మన ఛానల్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కావాల్సింది స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి రామా గ్రీన్. మనం నైటీ క్లాత్తోని కుట్టిస్తాం కదా, అది అంబ్రిల్లా ఫుల్ గేరా ఉంది. అప్పుడు కుట్టించిన నైటీ, ఇవి టాప్స్ అండి, నైటీ కాదు టాప్స్. మనకి ఇట్లా వచ్చేసి మనకి ఇక్కడ ఫీల్స్ కూడా వచ్చాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్కి మనకి కింద అంబ్రిల్లా. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది, ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది, ఎమ్ వాళ్ళకు కూడా వస్తుంది. ఎందుకంటే నెక్ అన్నది, షోల్డర్ అన్నది చిన్నగా కటింగ్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా అడ్జస్ట్ అవుతుంది స్టిచ్చింగ్ చేసిన టాప్. ఇది వచ్చేసి M L X L double X L వాళ్ళు కూడా వస్తుంది. ఎందుకంటే కిందికి వచ్చే వరకు అంబ్రిల్లా గేరా ఉంటుంది కదా, పై పార్ట్ ఖచ్చితంగా వస్తుంది అనమాట ఎవరికైనా. రామా గ్రీన్, మీకు కలర్ వేరే అవుపడుతుంది. రేట్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. నేను పెట్టింది అయితే త్రీ ఫార్టీ నైన్ రూపీస్. మిషన్లో వేయొచ్చు, ఫుల్ వాషబుల్ అయితే చేయొచ్చు. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అంబ్రిల్లా. ఇందాక రామా గ్రీన్ చూపించాను కదా, అందులోనే అండి, కాకపోతే కొంచెం డిజైన్ వేరు. చూసారా, రౌండ్ నెక్, హ్యాండ్స్, హ్యాండ్స్కి మనకి ఇట్లా స్టెప్స్ లాగా వస్తాయి, థ్రెడ్స్ ఉంటాయి, టై చేసుకోవచ్చు బ్యాక్. మెరూన్ అండి, డార్క్ మెరూన్, మీకు ఫోన్లో లైట్గా అవుపడుతుంది. ఇది వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి, ఫుల్ వాషబుల్. కావాల్సిన వాళ్ళు తీసేసుకోవచ్చు. M L X L double X L వీళ్ళందరూ కూడా వేయొచ్చండి ఈ డ్రెస్ని. జస్ట్ సైడ్స్ మాత్రమే వేసేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ డాట్ ఉంది కదా, ఎవరికైనా అడ్జస్ట్ అవుతుంది డ్రెస్. ప్రిన్స్ కట్ అయితే సెట్ అవ్వదు, మెజర్మెంట్స్ ప్రకారంగా పెడతారు. ఈ స్ట్రైట్ డాట్స్ ఉన్నప్పుడు మనం ఫోర్ సైజెస్ అయితే వేసేసుకోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి, pure cotton, three by fourth hands. Three forty nine rupees అన్నది కూడా చాలా తక్కువ అన్నట్టే అండి, ఎందుకంటే మీటర్ క్లాత్ వన్ ట్వంటీ, ఎంత లేదన్నా త్రీ మీటర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది గేరాకి, ఓకేనా? స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా మిగిలినట్టే కదా మనకి. నెక్స్ట్ అండి, బ్యూటిఫుల్ టాప్. అసలైతే నేను ఇది వేయొద్దు డిస్కౌంట్లో, కానీ నేను డిస్కౌంట్లో వేసేస్తున్నాను. ఇదేంటి అంటే party wear, party wear dress. మొత్తం ఇది మగ్గం వర్క్ బంచెస్ వస్తాయి చూడండి, మగ్గం వర్క్ బంచెస్.
డ్రెస్ అయితే మొత్తం లైనింగ్తోనే స్టిచ్ అయి ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ రాదు, నో ప్రాబ్లం, వేసేయొచ్చు కూడా, ఎవరైనా వేసేయొచ్చు, ఎందుకంటే తిక్కుగానే ఉంది కదా క్లాత్. రౌండ్ నెక్, ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. త్రీ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు వేయొచ్చు అండ్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేయొచ్చు. నేను ఇంత వివరించి చెప్తున్నానంటే మీకు అర్థమైపోతుంది ప్రతి డ్రెస్ కూడా, ఎందుకంటే ఫోటో చూసి కొనాలి అంటే కొనలేం కదా. పాయింట్ కూడా బాగుంటుంది, అంటే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు డబల్ ఎక్స్ఎల్ తీసుకున్నా కూడా పాయింట్ ఫ్రీగా అడ్జస్ట్ అవుతుంది. చున్నీ వచ్చేసి ఇలా వచ్చేసింది దుప్పట, మనకి సిక్స్టీ గ్రామ్స్ శారీ ఉంటుంది కదా, అలా వచ్చేసి మంచి సీక్వెన్సీతోని మగ్గం వర్క్ అయితే వేవ్స్ లాగా ఇచ్చేసారు. అండ్ పాయింట్ వచ్చేసి ఇది మీకు తెలుసా, పాయింట్ కూడా లైనింగ్ ఉంటుందండి, ఎందుకంటే ఇది మనకి టసర్ క్లాత్ లాగా వస్తుంది కదా, అది మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి పాయింట్ కూడా లైనింగ్ అయితే ఇచ్చేసారు. పైన ఎలాస్టిక్ వస్తుంది. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ ఈ రెండు సైజెస్ వాళ్ళు వేయొచ్చు. కాస్ట్ ఎంత అనేది వన్ సెకండ్. ఇది వచ్చేసి మేము త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి అప్పుడు మేము తెచ్చినప్పుడు. ఇప్పుడు మాత్రం నేను ఇచ్చేది త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్, త్రిబుల్ నైన్కి అయితే ఈ రేటుకి విత్ లైనింగ్ పాయింట్, అంటే రెండిటికి లైనింగ్స్ ఉన్నాయి. మేము అమ్మింది మినిమం ఎంత తక్కువలో తక్కువలో కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి ఈ డ్రెస్ అమ్మాం మేము అప్పుడు. అందులో మొత్తం తీసేసి మీకైతే కాస్ట్ ఇస్తున్నాను జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే అండి. Triple nine rupees. బాగుంది కదా? కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, టూ పీస్ సెట్ అనమాట. ఇది టూ పీస్ సెట్. ఈ బ్లూది వచ్చేసి మనకి టాప్, బ్లూది వచ్చేసి top, three by fourth hands. ఇంకోండి ఇది hand, three by fourth hands వస్తాయి. ఇలా రౌండ్ నెక్ చూసారా? అండ్ దీని పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకి పైన నెక్ దగ్గర ప్యాచ్ ఉంది కదా, patch design same as pant అలా వస్తుంది అనమాట. ఎన్ని టూ పీసెస్ ఉన్నాయి కదా ఇందులో? ఒకసారి చూడు, సైజెస్ చెప్తే అయిపోతుంది.
రెండు ఉన్నాయి.
ఇంకో సైజెస్. ఇది వచ్చేసి ఫార్టీ నెంబర్ అండి, అంటే M L X L, M L X L వాళ్ళకి వచ్చేస్తాయి. రెండు పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఎంఎల్ ఎక్స్ఎల్. నేను సైజెస్ చెప్తున్నాను, పూర్తిగా వినండి, వీడియోని స్కిప్ చేయకుండా, ఎందుకంటే చాలా చాలా తక్కువ అయితే పెడుతున్నాను. ప్యూర్ కాటన్, రేయాన్ కాదు, స్పన్ కాదు, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఓకేనా అండి? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇదైతే ప్యూర్ కాటన్ టాప్ అండి. చాలా ప్యూర్ ప్యూర్ ప్యూర్, అంత ప్యూర్ కాటన్. మీరు స్కర్ట్స్కి, ప్లాజా ప్యాంట్స్కి, లెగ్గింగ్స్కి, జీన్స్కి, దేనికైనా వేసేసుకోవచ్చు, ఎందుకంటే అంత క్వాలిటీ అయితే అంత బాగుంటుంది, కూల్ కూల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా ప్యూరు. ఇది నెక్, నెక్ షేప్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి మినిమం ఎల్బో కంటే కొంచెం పెద్దగా వస్తుంది అనమాట, ఎల్బో కంటే కొంచెం పెద్దగా వస్తుంది. ఇది టాప్ లెంత్.
టీ షర్ట్ కంటే ఎక్కువ వస్తుందండి లెంత్. ఇదిగో ఇలా కట్స్ వస్తుంది. టీ షర్ట్ కంటే లెంత్ ఎక్కువ అయితే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. వీడియోలో కంటే కొంచెం బయట డార్కే ఉంటుంది. ఎక్సెల్ సైజ్ ఇది, ఇది L size. Two two sizes available ఉన్నాయి. వన్ డిజైన్లో టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి pure cotton three seventy five రూపీసే పెట్టినండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ. యాక్చువల్ ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ, ఇప్పుడు మాత్రం త్రీ సెవెంటీ ఫైవ్ పెట్టిన. నెక్స్ట్ వన్ అండి, సేమ్ అదే టాప్, కాకపోతే ఇది ఏంటంటే సీక్వెన్సీ లాగా వర్క్ వస్తుంది అనమాట క్లాత్ మీద. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్కి సీక్వెన్సీ లాగా వర్కా ప్రింటా?
వర్క్ ప్రింట్ కాదు అది.
థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ ఉందండి, థ్రెడ్ ఉంది. చూడండి అసలు ఎంత కొత్తగా ఉన్నాయో. ఇప్పుడు మేము కవర్లో నుంచి పీకాము. ఈ కవర్ చూడండి ఎంత కొత్తగా ఉందో. ఇది వచ్చేసి మనకి రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
X L,
రెండు కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ వాళ్ళు వేయొచ్చు, ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే వేసేయొచ్చు. జీన్స్ మీదకి three by fourth skirt, ankle అన్నది మీ ఇష్టము. నేను చెప్పే ఆప్షన్ అయితే అది. X L size, pure cotton, sequence threading అయితే వచ్చింది, బాగుంది క్లాత్ అయితే. మేము ఎప్పుడెప్పుడో పాత అయితే వెయ్యము, అన్నీ మంచివి వేస్తాము. ఎలాంటి మిస్ప్రింట్స్, డ్యామేజ్ ఏమీ లేనియే డిస్కౌంట్ పెడతామండి, మీకు తెలుసు అది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి one piece three seventy five అండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళు కూడా వేయొచ్చు. Pure cotton. Next one అండి, సేమ్ అందులోనే ఇందాక మనం ఫస్ట్ చూపించిన డిజైన్ సేమ్ యాజ్ టీజ్గా size XL size అండి.
X L,
ఎల్ వాళ్ళు వేయొచ్చు, ఎక్సెల్ సైజు ఎమ్ వాళ్ళు కూడా వేయొచ్చు. కాటనే కాబట్టి నో ప్రాబ్లం, ఒక స్టిచ్ చేసి వేసేసుకోవచ్చు. సేమ్ అండి, three seventy five rupees. Colour అయితే చాలా బాగుంది. Three seventy five rupees. Blue jeans, ash, black ఏదైనా వేసేసుకోవచ్చు. ఎక్సెల్ సైజు. మన వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవట్లేరండి. చాలా మంది వీడియోని చూసేసి వస్తున్నారు. అండ్ మనకి షార్ట్ వీడియోస్ అయితే సూపర్గా బంపర్గా చూస్తున్నారండి. అసలు అన్నీ సేల్ అయిపోతున్నాయి, ఏది పెడితే అది. ఇంకా మాకే టైం ఉండక మేము తీయట్లేదు. మంచిగా అయితే షార్ట్ వీడియోస్ని అందరూ చూస్తున్నారు. నెక్స్ట్ వన్ చూడండి, pure cotton, pure cotton top. ఇదైతే అసలు ఎంత ప్యూర్ అంటే అంత ప్యూర్ కాటన్. సైజ్ వచ్చేసి double X L, double X L size అండి.
double X L,
సైజ్ వచ్చేసి double X L size, three by fourth hands వస్తుంది. Three by fourth hands. ఇది వచ్చేసి పాయింట్, ఇది దుప్పట. టాప్ అయితే ఇలా round neck, three by fourth hands, dupatta, top, pant. ఓకేనా? రౌండ్ నెక్. ఇది మనం అమ్మింది ఇంత ప్యూర్ కాటన్. స్ట్రైట్ పాయింట్ అండి, స్ట్రైట్ పాయింట్, ప్లాజా లాగా కాకుండా స్ట్రైట్ పాయింట్.
ఇదిగోండి, కాస్ట్ వచ్చేసి just six ninety nine rupees మాత్రమే అండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి, కాకపోతే నెక్స్ట్ వీడియోలో వస్తాయి అవి. ఈ ఇందులో అవి ఏంటంటే ఉన్నాయి, అవి కూడా తీస్తాము, కాకపోతే నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆవాస టాప్ పార్టీ వేర్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేసి మొత్తం mica print, dark maroon work. ఇది మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేసింది. ఎంఆర్పి రేట్ వచ్చేసి six ninety nine seven ninety nine చూడు,
Six ninety nine.
Six ninety nine rupees అండి. And S size six ninety nine rupees S size. నేను ఇచ్చేది త్రీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ బుక్ చేసేసుకోండి. త్రీ నైంటీ నైన్ రూపీస్కి కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇందులో కలర్స్ సైజెస్ ఉన్నాయా చూడు, ఇంకా లేవా?
లేవు, ఉంటాయి ఉంటుంది.
ఎస్ ఒక్కటే ఉంది, ఒకటి ఉందా చూడండి.
ఒక్క నిమిషం. XL, double X L, S,
ఇందులో వచ్చేసి నేను త్రీ త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎక్సెల్, ఇది వచ్చేసి Yes, ఇది ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ అండి.
S.
పార్టీ వేర్ అండి, చాలా బాగుంటుంది. చూడండి అసలు ఫొటోస్ మీరు వీడియోలో కూడా ఎంత కలర్ఫుల్గా అవపడుతుందో. మనం మంచి దుప్పట అయితే వేరేస్తే సూపర్గా ఉంటుంది. మీ ఇష్టం. మీకు ప్లా స్ట్రైట్ ప్లాజా ఉన్న స్ట్రైట్ ప్లాజా కూడా చాలా బాగుంటుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. తర్వాతకైతే ఈ ప్రైజెస్కి మేము ఇవ్వము, ఇప్పుడే చెప్తున్నాను. జస్ట్ ఈ వినాయక చవితి స్టార్ట్ అయ్యాక త్రీ ఫోర్ డేస్ ఉంటుందేమో అంతవరకే. ఆల్మోస్ట్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు డ్రెస్సెస్ని. చూసారా, మాకు వీడియో తీయాలి అంటే పావు గంట తీస్తున్నాము, అర్ధ గంట తీస్తున్నాము, మళ్ళీ రెండు గంటలు ఆపుతున్నాము. కస్టమర్స్ వస్తున్నారు. ఈసారి మేము ముందు ప్రిపేర్ అవ్వలేదన్నమాట, అందుకు. అయినా అప్పటికి వీడియోస్ అయితే అప్లోడ్ కొడుతూనే ఉన్నాము. నెక్స్ట్ వన్ ఇది కూడా ఆవాసనే అండి. ఆవాస టాప్స్ అయితే మనకి సెకండ్ వీడియోలో ఉన్నాయి అన్నీ కూడా సేల్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు థర్డ్ వీడియోలో కూడా మళ్ళీ వేరే వేరే అయితే అన్నీ పెట్టేస్తున్నాను. యాష్ కలర్ అండి, ఎంత బాగుంది కదా ఇక్కత్ ప్రింట్తోని, చాలా బాగుంది. Ikat print white and gold and ash మీద అంటే ఇంకెంత అఫీషియల్గా ఉంటుంది. అండ్ దీనికి పై మనకి మధ్య ముందర వచ్చేసి కంప్యూటర్ డిజైన్ అయితే ఇచ్చారు. మంచి రౌండ్ నెక్కే, రౌండ్ నెక్. ఎస్ ఎంఆర్పి చూపి.
ఆహా, అది డిజైన్ చూపిస్తున్నావు అని ఇంకో ఉంది చూడు ఎంఆర్పి రేట్.
ఎంఆర్పి వచ్చేసి six ninety nine rupees. Avaasa size S అండి అది. ఇది వచ్చేసి ఎక్సెల్. ఈ ఎస్ అయినా ఎక్స్వల్ ఎక్స్ఎస్ అయినా ఎక్సెల్ అయినా సరే ఇది ఎల్ వాళ్ళు వేయొచ్చు, ఇది ఎం వాళ్ళు వేయొచ్చు అండి, ఎందుకంటే బ్రాండెడ్ టాప్ కాబట్టి. ఓకేనా? X L S size Avaasa tops three ninety nine rupees one piece అండి. Three ninety nine rupees one piece. ఓకేనా? అంటే మీకు ఇంకొక సైజు ఉందని చెప్పేసి దాన్ని పక్కన పెట్టి చూపిస్తున్నాను అంతే. కానీ మిస్ అవ్వకండి వీడియోని. అందరూ కూడా ఎంత బాగా సపోర్ట్ ఇస్తున్నారంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసేస్తున్నారు, ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటున్నారు. మంచిగా సేల్ అయితే అయిపోతున్నాయి డ్రెస్సెస్. వినాయక చవితి అప్పుడు పెడదాం అనుకున్నాను, కానీ నేను ఉండట్లేదు, కొంచెం అటు ఇటు తిరుగుతున్నాను, అందుకే ముందే పెట్టేశాను అనమాట.
నెక్స్ట్ వన్ అండి, ఇది కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే సెట్ అయిపోతుంది టాప్. మనకి సైడ్ సైడ్స్ వచ్చేసి మంచి ప్రింటెడ్ వచ్చేసింది, చెమ్కీ సీక్వెన్సీ వచ్చేసింది. Minimum five feet or four point five అయితే హైట్ అయితే ఉంటుంది. ఫైవ్ ఫీట్ అయితే ఈజీగా ఉంటుంది అనుకుంటా. మంచి ప్లాజా కానీ యాంకిల్ కానీ వేస్తే సూపర్గా ఉంటుంది. గోల్డ్ ఆర్ బ్లాక్ అండి, మీ ఇష్టము. ఇది వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇగోండి హ్యాండ్స్ ఇవి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది మనం అమ్మింది మినిమం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు మాత్రం త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాను. సైజ్ వచ్చేసి ఎల్ అండి. ఎమ్ ఎల్ వాళ్ళకైతే కన్ఫామ్గా వస్తుంది. ఎల్ ఎమ్ వాళ్ళు, ఎల్ ఎమ్ వాళ్ళకి వచ్చేస్తుంది.
ఎక్సెల్ కూడా వస్తుంది, ఎక్సెల్ కూడా వస్తుంది.
ఎక్సెల్ కూడా వస్తుంది కదా, మంచిగా ఉంది కదా. ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుందండి. లూజ్ అయితే బాగుంది, ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. ఎందుకంటే కాలర్ నెక్ కాబట్టి ఎమ్ ఎల్ వాళ్ళు కూడా వేయొచ్చు అంటున్నారు. యాక్చువల్గా అయితే అది ఎల్ ఎం వాళ్ళు కూడా వేయొచ్చు కాలర్ నెక్ కాబట్టి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. చాలా బ్యూటిఫుల్ టాప్ రేయాన్. ఇందులో వచ్చేసి మనకి ఎయిటీన్ పీసెస్ అయితే బ్యాగ్లో వచ్చేసాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది డిజైన్. ఇది ఒక్కటే ఉందమ్మా, ఇంకున్నాయా?
ఇది ఒక్కటే ఉంది, అయిపోయింది.
ఇందులో అసలు నెక్స్ వేరు, కలర్స్ వేరు, డిజైన్ వేరు, దుప్పటాస్ వేరు, అలా వచ్చాయన్నమాట అన్నీ కూడా. ఇది ఒక్క పీస్ మాత్రం ఉండిపోయిందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. మంచి round neck, three by fourth hands. ఇది పాయింట్ అండి, ఇది పాయింట్ అండ్ ఇది దుప్పటా. యాష్ కలర్ వచ్చేసి దుప్పటా అండి. చూడండి అసలు ప్యాకింగ్ ఎలా ఉంది చూసారా మీరు? ఈ కవరు మడతలు అలాగే ఉంది కదా. అస్సలు మా దగ్గర ఏమి కూడా డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి కూడా ఉండవండి. అలాగే నీట్గా ఉంటాయి. డిస్కౌంట్ పెట్టాం కదా ఎప్పటియో కదా అని అయితే కాదు. అది మీకు అలా ఉంది అంటే అది మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే నేను అమ్ముతాను. ప్యాకెట్ ఆర్ ఇది? దీనికి జోబుడు ఉందండి, జోబుడు ఉంది పాయింట్కి. సైజ్ వచ్చేసి ఎల్ ఎల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా వస్తుంది కదరా.
ఎల్ సరే
Straight pant three piece set L M L X L వాళ్ళకైతే వస్తుందండి. ఎక్సెల్ వాళ్ళు కొంటాను అనుకుంటే ఆన్లైన్లో నాకు కాల్ చేసి మీ మెజర్మెంట్స్ చెప్తే నేను మెజర్మెంట్స్ చూసి మీకు చెప్తాను ఎక్సెల్ వస్తుందా రాదా అని. ఎల్ ఎమ్ వాళ్ళు మాత్రం ఆలోచించకుండా తీసేసుకోవచ్చు. ఒక్కటే పీస్ ఉంది, మిస్ అవ్వకండి. ఎంత పడుతుంది అంటే five three piece set five ninety nine rupees మాత్రమే అండి. తొందరగా తీసేసుకోండి. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి త్రీ పీస్ సెట్ విత్ దుపట్టా కదా. మన ఛానల్ ఇప్పటి వరకు చూస్తున్నారు కదా, ఒక్క లైక్ చేయండి, మర్చిపోకండి. లైక్ మాత్రం మనకి ఇంపార్టెంట్. అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా, ఎందుకంటే కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి. నెక్స్ట్ టాప్ అండి. అసలు ఈ క్లాత్ తెలుసా, చాలా మంది కొన్నోళ్ళు మళ్ళీ మళ్ళీ తెమ్మని చెప్పారు ఈ ఈ కంపెనీ ఈ ఐటమ్ని, ఎందుకంటే అంత బాగుందంట ఈ క్లాత్. వాళ్ళు మరీ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయారు. సైజ్ అమ్మా ఎమ్ ఎం అండి ఇది.
ఎం
ఎం అంటే ఎస్ ఎమ్ ఎల్ ముగ్గురు వేయొచ్చు, అంటే మూడు సైజులు వేయొచ్చు. Three by fourth hands. Cloth అయితే చాలా బాగుంది, మంచి రౌండ్ నెక్ అయితే ఉంది. కట్స్ కట్స్ కూడా ఎమ్ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళైతే వేసేసుకోవచ్చు. రేట్ ఏం పెట్టా?
పెట్టలేదు.
ఇది చూడండి, నేను ఇందులో నేను తెచ్చినప్పుడు ఫోర్ కలర్స్ డిజైన్ వేరే తెచ్చాను. ఫోర్ అంటే ఒక్కొక్క సెట్లో ఫోర్ వస్తాయి. అలా మనకి four four eight eight sixteen sixteen tops అయితే నేను సేల్ చేశాను. ఒక్కొక్క టాప్ ఫైవ్ ఎయిటీ రూపీస్కి అయితే నేను సేల్ చేశాను. ఇప్పుడు చూడండి, నేను త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాను. త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నానండి. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా మంది అసలు తెలుసా అండి, ఇట్లా ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే నా సెకండ్ వీడియో స్టేటస్లో పెట్టాను, అందరూ కూడా స్క్రీన్ షాట్ చేసేసి పెట్టేస్తూనే ఉన్నారు. కొన్ని అవైలబుల్ అంటున్నాను, కొన్ని not available అని అయితే అంటున్నాను. కానీ ఉన్న వాటిలలో మంచిగా అయితే సెలెక్షన్ చేసేసుకుంటున్నారు. అసలు ఈ త్రీ నైంటీ నైన్ రేటు చూసిన వాళ్ళు వాళ్ళు కొన్నోళ్ళు ఉంటారు కదా, ఈ టాప్స్ అసలు ప్రైస్ ఎమ్మటే తీసేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు గ్రీన్ కొనుక్కుంటే వాళ్ళు బ్లూ కొన్నారనుకోండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకుంటారు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది, three ninety nine rupees. Next one వచ్చేసి ప్యూర్ కాటన్ టాప్ అండి. మనము ఫస్ట్ వీడియోలో పెట్టాము ఇలాంటిది ఎల్లో టాప్, ఇంకొకటి రెడ్ది. అండ్ సెకండ్ వీడియోలో కూడా మెరూన్ది వచ్చింది, ఎమ్మటే సేల్ అయింది. మీకు తెలుసు ఎంతమంది స్క్రీన్ షాట్ చేశారు కదా దానికి. ఇది ఇప్పుడు ఈ వీడియోలో థర్డ్ వీడియోలో అయితే వచ్చేసిందండి. ఇది మనం కుట్టించిన టాప్ అన్నమాట, ఎక్సెల్. ఇది ఎల్ ఎక్సెల్ వాళ్ళకైతే కంపల్సరీ వస్తుంది, ఎమ్ వాళ్ళకి కూడా వస్తుంది అనుకుంటా, మేబీ ట్రై అయితే చేయండి. ఇది మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కుట్టాము. అండ్ మనం జస్ట్ ఇలా పట్టీలాగా డిజైన్ కూడా పెట్టాము. ఇది మనం స్టిచ్చింగ్ చేసిన టాప్ అండి, కట్స్ టాప్. హైట్ వచ్చేసి ఫార్టీ అయితే ఈజీగా ఉంటుంది. Full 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 washable. Cost దీని కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. మీరు క్లాత్ కొనుక్కున్నా కూడా two meters one twenty one twenty వేసుకుంటే కూడా టూ ఫార్టీ రూపీస్ అవుతుంది. ఒక నైన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Full washable top, daily wear అయితే మస్తుగా చేయొచ్చు, ఇంత కూడా కలర్ పోదు. Pure cotton two forty nine. Next one వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇందాక చెప్పాను కదా ఇంకా రెండు టాప్స్ ఉంటాయి అందులో అనేసి, మనం ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ తర్వాతకి పెట్టాను. Double X L size pure cotton. ఇది వచ్చేసి top, three by fourth hands cuts. ఇది పాయింట్, ఇది dupatta.
Six ninety nine five nine.
Six ninety nine double X L size అండి. ఎక్సెల్ వాళ్ళకు కూడా వస్తుంది. కాలర్ నెక్, ఇందాకటిది రౌండ్ నెక్ కదా, కాలర్ నెక్. ఇవి కూడా అంతే ట్వెల్వ్ పీసెస్కి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వస్తుంది. V neck, round neck, star neck, square neck అలా వచ్చాయన్నమాట. కలర్ అయితే బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కింద వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేసింది. చూసారా ప్యాకింగ్ మడతలు కూడా ఎలా ఉన్నాయో, అసలు ఆఫర్ లాగా ఉన్నదా అండి మన వీడియోస్ కదా. ఇదిగోండి, ఇది round neck, double X L size, branded tops అండి ఇవైతే. మంచి straight pant, pure cotton without lining, six ninety nine rupees అండి. నేను అమ్మింది మాత్రం లెవెన్ ఆర్ ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే నేను అమ్మాను. సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇప్పుడు నేను ఇస్తున్నాను. టూ పీసెస్ అయితే ఉన్నాయి, ఒక్క piece six ninety nine rupees.